డ్రామాలో హీరోయిన్ పేరు హియోన్జిన్. తను ఒక డెలివరీ గర్ల్. తన అక్క యోన్జోన్ని సపోర్ట్ చేయడానికి చాలా పార్ట్ టైం జాబ్స్ చేస్తూ ఉంటుంది. ఈ ఇద్దరు అక్కా చెల్లెలు ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం. వాళ్లకు తల్లి తండ్రి ఎవరూ లేరు. ఒకరికి ఒకరే కుటుంబం. యోన్జోన్కు సూన్వో అని బాయ్ ఫ్రెండ్ కూడా ఉంటాడు. వాళ్ళు చాలా కాలంగా డేటింగ్ చేస్తూ ఉంటారు. సూన్వో ఒక పోలీస్ ఆఫీసర్. ఒకరోజు ఇద్దరు సిస్టర్స్ కలిసి డిన్నర్ చేస్తూ ఉంటే వాళ్ళ అక్క ఇక అంత పార్ట్ టైం జాబ్స్ చేయాల్సిన అవసరం లేదు, ఫుడ్ ప్లానింగ్ కంపెనీకి ప్రిపేర్ అవ్వమని చెబుతుంది. తాను సపోర్ట్ చేస్తానని కూడా అంటుంది. కానీ హ్యూన్జున్ మాత్రం ఇండిపెండెంట్గా నిలబడాలని కోరుకుంటుంది. హ్యూన్జున్ తన బ్యాగ్లో ఫోన్ తీస్తూ ఉండగా ఒక రింగ్ కనిపిస్తుంది. కానీ ఆమె దాని గురించి ఏమీ అడగదు. తర్వాత సూన్వోని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కలుస్తుంది. మాకు ఎవరూ లేరు అని, మా అక్కకి అమ్మైనా నాన్నైనా అన్నీ నేనేనని, ఇక మీరు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు అని పెళ్లి చేసుకోండని చెబుతుంది. ఈ మాటలన్నీ విన్న సూన్వో చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక మరోవైపు మన మెయిన్ లీడ్ థియోంని చూపిస్తారు. అతను ఒక ఫోటోగ్రాఫర్. ఒక ఫోటోషూట్ కోసం ఎంత కష్టపడాలో అంతా కష్టపడుతూ ఉంటాడు. ఒక పార్టీలో కొందరు అతని ఫోటోలు బాగా తీస్తాడని మెచ్చుకుంటారు. కానీ అక్కడికి థియాంగ్ బాస్ వచ్చి తన వల్లే థియోన్కి చాలా ఛాన్సెస్ వస్తున్నాయని, తనకి చదువు లేదు, ఒక స్ట్రీట్ ఫోటోగ్రాఫర్ అని, డిగ్రీ కూడా లేదు అని అంటాడు. అతనితో ఆర్గ్యుమెంట్లు జరుగుతాయి. తర్వాత థియోన్కి ఫోన్ వస్తుంది ఉదయం. అతను జాబ్ నుండి ఫైర్ చేశారని చెబుతారు. అప్పుడు అతనికి గుర్తొస్తుంది తను బాగా తాగి తన బాస్తో గొడవపడి జాబ్ మానేశాడని. అంతేకాదు బారులో ఉన్న అందరి బిల్లు కూడా తానే పే చేశాడని చెబుతారు. ఫలితం అతనికి బ్యాంక్ అకౌంట్ మైనస్లోకి వెళ్ళిపోయింది. ఇది ఇలా ఉండగా యోన్జున్ తన వెడ్డింగ్ డ్రెస్ ట్రై చేయడానికి వెళ్తుంది. అక్కడ మ్యాగజైన్లో ఒక రొమాంటిక్ లైట్ను ఆమె బాగా నచ్చుతుంది. యోన్జున్ మా అక్క నా కోసం చాలా చేసింది, కనీసం తనకు నచ్చిన ఒక ల్యాంప్ లైట్ని పెళ్లికి గిఫ్ట్గా ఇవ్వాలని అనుకుంటుంది. దాని గురించి గూగుల్లో వెతకడం మొదలు పెడుతుంది. దాని కాస్ట్ చాలా ఖరీదుగా ఉంటుంది. అప్పుడు ఆమె ఫ్రెండ్ ఒక యాప్ గురించి చెబుతుంది. అక్కడ పాత వస్తువులు అమ్ముతూ ఉంటారని హియోన్జుని ఆ యాప్లో లైట్ని వెతకమని అంటుంది. ఇక థియాంగ్ ఇంట్లో తన ఫ్రెండ్స్ వస్తారు. అతను చాలా ఆర్గనైజ్డ్గా ఉంటాడు. ఫ్రెండ్స్ మాట్లాడుతూ ఇప్పుడు ఏం చేస్తావు అంటూ అడుగుతాడు. అతను నిన్న మొత్తం డబ్బు ఖర్చు చేశానని, ఇప్పుడు అతను తన వస్తువులో ఒక యాంటిక్ పీస్ని అమ్మాలని నిర్ణయించుకున్నానని అంటాడు. ఆ లైట్ ఫోటో తీసి ఒక యాప్లో పోస్ట్ చేస్తాడు. అదే పోస్ట్ని హియోన్జున్ చూస్తుంది. ఇద్దరు మెసేజ్లలో మాట్లాడి రెస్టారెంట్లో కలవాలని డిసైడ్ అవుతారు. మొదటిసారి కలిసినప్పుడు ఇద్దరికి చాలా ఆక్వర్డ్ ఫీలింగ్ ఉంటుంది. హియోన్జున్ రేట్ తగ్గించమని చాలా అడుగుతుంది. కానీ థియాంగ్ అది తన బేబీ అని, యాంటిక్ పీస్ అని చెబుతాడు. లైట్ ఓపెన్ చేసి నేను చూడాలనుకుంటున్నానని హియోన్జున్ చెప్పగా ఇద్దరు కాఫీ షాప్లోకి వెళ్ళి లైట్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు. అంతలో హియోన్జున్ తన ఫోటోలు తీయమని తన ఫోన్ని థియాంగ్కి ఇస్తుంది. థియాంగ్ మాత్రం ఆమెను ఇంక్లూడ్ చేయకోకుండా లైట్ని మాత్రమే ఫొటోస్ తీస్తాడు. తర్వాత హియోన్జున్ పోజులు చూసి ఓహో తనని ఫోటో తీయమని అడిగిందా అని తను ఒక ఆక్వర్డ్గా ఫీల్ అయ్యి తన ఫోన్ని తన పాకెట్లో పెట్టేసుకుంటాడు. తర్వాత లైట్ ఓపెన్ చేసి చూస్తుండగా ఇద్దరు ఆర్గ్యుమెంట్స్కి దిగుతారు. స్లిప్ అయ్యి కింద పడిపోతారు. ఆ లైట్ కింద పడిపోతే థియోంగ్ దాన్ని పట్టుకుంటాడు. ఆ ల్యాంప్కి ఏం కాదు, కానీ లైట్ మాత్రం పగిలిపోతుంది. ఈ గందరగోళం వల్ల వాళ్ళని కాఫీ షాప్ నుంచి బయటికి పంపించేస్తారు. వాళ్ళు పోట్లాడుకొని ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత ఫోన్ మోగడంతో ఫోన్ చూస్తాడు. అది హ్యోంజున్ ఫోన్ అని అర్థమవుతుంది. తను మర్చిపోయిందని అనుకుంటాడు. తన ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయి ఉంటుంది. అతను ఛార్జ్ చేసి ఆన్ చేస్తాడు. అప్పటికే చాలా కాల్స్ వచ్చి ఉంటాయి. ఫోన్ ఇవ్వడానికి మళ్ళీ కలవాలని అడుగుతుంది. రేపు తన సిస్టర్ ఆమె బాయ్ ఫ్రెండ్తో ఫ్యామిలీ మీటింగ్ ఉందని అక్కడ తీసుకుంటానని చెబుతుంది. థియాంగ్ ఆ ఫోన్లో యోన్చున్ సూన్వో ఫోటో చూస్తాడు. వెంటనే అతనికి తన చిన్ననాటి జ్ఞాపకం గుర్తుకు వస్తుంది. తన అన్న అతన్ని అనాథ ఆశ్రమంలో వదిలేసి వెళ్లిపోయాడని. అందరూ కలిసి భోంచేస్తూ ఉండగా థియోన్ అక్కడికి రావడంతో సూన్వో షాక్ అవుతాడు. థియోన్ తాను సూన్వోకి తమ్ముడునని చెప్పి పరిచయం చేసుకుంటాడు. యోన్చున్ మాత్రం షాక్ అవ్వదు, ఎందుకంటే సూన్వో తనకు ముందే తమ్ముడు గురించి చెప్పి ఉంటాడు కాబట్టి. వాళ్ళు చాలా అన్కంఫర్టబుల్ గా ఫీల్ అవుతారు. థియోన్ కోపంగా సూన్వో కష్టకాలంలో కుటుంబాన్ని వదిలేస్తాడని, గతంలో తనని వదిలేశాడని, ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని కూడా వదిలేస్తాడేమోనని అంటాడు. అలా మాట్లాడుతూ ఉండగా వాళ్ళ అన్న నీతో మాట్లాడాలి, బయటికి వెళ్దామంటూ తీసుకుని వస్తాడు. నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, నేను చెప్పేది విను అంటూ ఏదో చెప్పడానికి ట్రై చేస్తాడు. కానీ థియోంగ్ వినడు. తను చివరికి పుట్టినరోజు థియోన్కి కెమెరా గిఫ్ట్ ఇచ్చిన రోజు నుంచే తాను ఫోటోగ్రాఫర్ అవ్వాలని డిసైడ్ అయ్యాను అని, కానీ ఆ సమయంలో పరిస్థితి వేరుగా ఉన్నాయని అంటాడు. ఇప్పుడు నేను పూర్తిగా ఫోటోగ్రఫీ వదిలేస్తానని అంటాడు. చివరిగా థియాంగ్, చిన్నప్పుడు నువ్వు నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయావు, ఈసారి నేను నిన్ను పూర్తిగా వదిలేస్తానని, ఇకపై అతని ముఖం చూడనని చెప్పి వెళ్ళిపోతాడు. తర్వాత అక్క పెళ్లి జరుగుతూ ఉంటుంది. వెడ్డింగ్ సమయంలో హియోంజున్ వరుడు వైపు వాళ్ళు ఎవరూ రాలేదని, కనీసం ఈ రోజైనా వాళ్ళ తమ్ముడు వస్తే బాగుంటుందని అనుకుంటుంది. ఎందుకంటే సూన్వో దగ్గర ఫ్యామిలీ మెంబర్స్ ఎవరూ ఉండరు. ఆమె మనసులో ఒక్క కోరిక, థియోన్ మళ్ళీ తమ జీవితాల్లోకి రాకూడదు అని. ఇక మరోవైపు థియోన్ మాత్రం సూన్వోతో గడిపిన జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. తన లాస్ట్ బర్త్డే రోజున సూన్వో అతని కెమెరా గిఫ్ట్గా ఇచ్చిన సీన్ గుర్తుకు వస్తుంది. థియోంగ్ తీసిన ఫోటోలను చూస్తూ సూన్వో అతన్ని చాలా ప్రోత్సహిస్తాడు. ఒకరోజు వర్షం పడుతూ ఉండగా థియోంగ్ని అనాథాశ్రమం వద్ద వదిలి వర్షం తగ్గాక తీసుకెళ్తానని చెప్పి వెళ్ళిపోతాడు. కానీ అతను మళ్ళీ ఎప్పుడూ రాలేదు. ఆ జ్ఞాపకాలు థియోన్కి మళ్ళీ గాయపరుస్తాయి. అతను ఆ ఫోటోలో కెమెరాలు అన్ని డస్ట్బిన్లోకి పడేస్తాడు. అలా 3 ఏళ్లు గడిచిపోతాయి. థియోంగ్ ఇప్పుడు ఒక రియల్ ఎస్టేట్ కంపెనీలో జాబ్ చేస్తూ ఉంటాడు. అతను ఫోటోగ్రఫీ పూర్తిగా వదిలేశాడు.
తన ఫ్రెండ్ కిమ్కి కొత్త అపార్ట్మెంట్ చూపించడానికి తీసుకెళ్తాడు. హోమ్ లోన్ తీసుకుని ఇల్లు కొనుక్కున్నాడని చెప్తాడు. కిమ్ మళ్ళీ ఫోటోగ్రఫీ మొదలుపెట్టమని అడిగినా తాను మాత్రం నా లైఫ్ ఇప్పుడు బాగానే ఉంది, నేను సింగిల్, ఇల్లు కూడా కొన్నాను, ఇక ఈ ఇంటిని నా స్టైల్లో డెకరేట్ చేసుకుంటాను అని అంటాడు. ఇక మరోవైపు హ్యోంజున్ పరిస్థితి పూర్తిగా భిన్నంగా ఉంటుంది. ఆమె జాబ్ పర్మనెంట్ అవ్వదు. బాస్ మార్కులు బాగా వస్తున్నాయి కానీ స్కిల్స్ లేవు అని అంటాడు. స్కిల్స్ లేకుండా ఎవరు పర్మనెంట్ జాబ్ ఇవ్వరు అని అంటాడు. ఇది విని హ్యోంజున్ చాలా బాధగా బయటకు వస్తుంది. అక్క తనతో కలిసి ఉండమని షిఫ్ట్ అవ్వమని చెబుతుంది. ప్రస్తుతం జాబు వదిలేసి బిఎస్ పరీక్షలకు ప్రిపేర్ అవ్వమని అంటుంది. కానీ హ్యోంజున్కి కోపం వస్తుంది. వాష్రూమ్కి వెళ్తూ ఉండగా ఒక రూమ్ని చూస్తుంది. అది వాళ్ళక్క ముందే ఆమె కోసం రెడీ చేసి పెట్టి ఉంటుంది. జాబ్ ప్రిపరేషన్ కోసం బుక్స్ కూడా ఉన్నాయి. అది చూసి హ్యోంజున్ ఫీల్ అవుతుంది. నాకు ఏమి చేతకాదు అని ఎందుకు ఫీల్ అవుతున్నావు? నాకు నా సొంత ఐడెంటిటీ ఉండకూడదా? నువ్వు ఇవన్నీ చెయ్యకు అని కోపంగా బయటికి వెళ్ళిపోతుంది. బస్టాప్ వద్ద ఒంటరిగా కూర్చుంటుంది. ఆమెకు పశ్చాత్తాపం ఉన్నా తన అక్కపై భారంగా మారాలని అనుకోదు. హ్యూంజున్ సున్వోకి ఫోన్ చేసి జరిగిందంతా చెబుతుంది. మీరు ఎప్పుడు ఇలానే గొడవ పడతారు, మళ్ళీ సర్దుకుంటారు, తనే కాల్ చేస్తుందిలే అని అంటాడు. ఇంటికి వెళ్తున్న సూన్వోకి ఒక మెసేజ్ వస్తుంది. తన తండ్రి జైలు నుండి పరోల్ మీద బయటికి వస్తున్నాడు అని. అది చూసి అతను టెన్షన్ పడతాడు. వెంటనే తియోంగ్కు కాల్ చేయాలని అనుకుంటాడు. కానీ ఆలోచిస్తాడు. దాని తర్వాత ఏం జరిగిందో చూపించరు. మరుసటి రోజు హ్యోంజు ఇంకా సూన్వో కారులో వెళ్తూ ఉండగా సూన్వో చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. హ్యోంజు మాత్రం హ్యోంజున్ మెసేజ్లు రిప్లై ఇవ్వట్లేదు అని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే హ్యోంజు సూన్వోని నీ తమ్ముడి గురించి బాధపడుతున్నావా అని అడుగుతుంది. తన గురించి నాకు పూర్తిగా చెప్పలేదు కదా అని అడగగా అప్పుడే ఒక ట్రక్కు వాళ్ళ కారుని బలంగా ఢీకొంటుంది. అక్కడ హ్యూంజున్ తన బిఎస్ ఫారం సబ్మిట్ చేస్తుంది. తియాంగ్ తన కొత్త ఇంటి డిజైన్ ప్లాన్ చేసుకుంటూ ఉంటాడు. ఇద్దరికి ఒకేసారి కాల్ వస్తుంది. వాళ్ళు షాక్ అవుతారు. హ్యోంజున్ ఇంటి నుండి ఏడుస్తూ బయటికి పరిగెత్తుకుంటూ పోతుంది. తియాంగ్ కూడా రోడ్డుపై నడుస్తూ వస్తాడు. వారి జీవితాల్లో మరోసారి పెద్ద విషాదం చోటు చేసుకుంది. ఆ యాక్సిడెంట్లో అక్క బావ ఇద్దరు చనిపోయి ఉంటారు. తర్వాత వారి ఫ్యూనరల్ సీన్ని చూపిస్తారు. హ్యోంజున్ పూర్తిగా కుంగిపోతూ ఉంటుంది. అప్పుడే తియాంగ్ అక్కడికి వచ్చి ఆమెను ఒంటరిగా ఏడుస్తూ ఉండడం చూస్తాడు. ఇద్దరు చాలా బాధలో ఉంటారు. అప్పుడే పక్కన ఉన్న రూమ్ నుంచి నెమ్మదిగా ఒక బాబు బయటికి వస్తాడు. తియాంగ్ షాక్ అయిపోతాడు. వాళ్ళ అన్నకి వదినకి ఒక బిడ్డ ఉందని అతని పేరు ఊజు అని అర్థమవుతుంది. హ్యోజిన్ ఊజుని హ్యాండిల్ చేయాలని చూస్తుంది.
థియాంగ్ మాత్రం కొంచెం దూరంగా వెళ్ళిపోతూ ఉంటాడు. బాబు చాలా ఏడుస్తూ ఉంటాడు. బాబు థియాంగ్ దగ్గరికి వెళ్తూ ఉండగా థియాంగ్ మాత్రం వెనక్కి వెళ్తాడు. అంతలో ఒక పెద్ద ఫ్లవర్ బొకే తీసుకొని వస్తూ ఉండగా అది ఎక్కడ బాబుకు తగులుతుందో అని హియోంజిన్ పరిగెత్తుకుంటూ వెళ్తుంది. అప్పుడే బాబుని థియాంగ్ తీసుకుంటాడు. హియోంజిన్ మాత్రం ఢీకొని కింద పడిపోతుంది. తన చెయ్యికి గాయమవుతుంది. తను హాస్పిటల్కి వెళ్ళాలని పక్క వాళ్ళు చెప్పడంతో హాస్పిటల్కి వెళ్తుంది. డాక్టర్ 2 వారాలు బ్యాండేజ్ పెట్టుకోవాలని అంటాడు. ఇక ఫ్యూనరల్ ఏర్పాట్లు అన్నీ థియాంగే చూసుకుంటూ ఉంటాడు. మెనూ ఏమిటి, కాఫీని ఏది అన్నీ అతనే చూసుకుంటూ ఉంటాడు. హ్యూంజిన్ ఒంటరిగా ఏమీ చేయలేకపోతుంది. ఊజు కూడా అతని వెనకాలే తిరుగుతూ ఉంటాడు. చాక్లెట్ ఇస్తూ ఆ బాబుని ఏడవకుండా మేనేజ్ చేస్తూ ఉంటాడు. ఊజు కూడా ఈ థియాంగ్ వెనకాలే ఫాలో అవుతూ తిరుగుతూ ఉంటాడు. చాక్లెట్లు ఎక్కువ తినడంతో ఊజు థియాంగ్ మీద వామిటింగ్ కూడా చేసుకుంటాడు. థియాంగ్ చాలా అలసిపోయినా ఊజుని చూసుకుంటూనే ఉంటాడు. అంతలో హియోంజున్ ఫ్రెండ్ అక్కడికి వచ్చి తనని హగ్ చేసుకుంటుంది. నువ్వు ఎంత సాడ్గా ఉన్నావో నాకు తెలుసు, కానీ చాలా స్ట్రాంగ్గా బయటికి కనిపిస్తున్నావు అని అంటుంది. హ్యూంజున్ నేను ఏమీ చేయలేకపోయాను, అన్నీ థియాంగే చూసుకుంటున్నాడు. మెనూ నుంచి కాఫిన్ వరకు అన్నీ తనే మేనేజ్ చేశాడు. ఊజుని కూడా అతడే చూసుకుంటున్నాడు. అతను లేకపోతే నేను ఏమీ చేయలేకపోయేదాన్ని అని అంటుంది. ఇవన్నీ థియాంగ్ దూరం నుంచి వింటూ ఉంటాడు. హ్యోంజిన్ ఒంటరిగా అన్నీ క్లీన్ చేయడానికి ట్రై చేస్తుంది, కానీ ఆమె చేతి గాయం వల్ల చేయలేకపోతుంది. థియాంగ్ ఆమెకి సహాయం చేస్తాడు. అక్కడ సూన్వో సహచరులు వచ్చి థియాన్కి నువ్వు సూన్వో చాలా మంచి మనిషి అని చెబుతారు. కానీ థియాన్ వారికి ఏమీ సమాధానం ఇవ్వడు. తర్వాత సీన్లో థియాన్, హియాన్జున్ ఇద్దరూ సూన్వో సహచరులతో కలిసి ఉంటారు. వారు ఊజు గురించి అడుగుతారు. హియోంజున్ ఇంకా థియాంగ్ ఇద్దరు అతనికి అత్యంత దగ్గరి బంధువులు కాబట్టి వారు చూసుకోకపోతే ఊజుని అనాథాశ్రమానికి పంపించాల్సి వస్తుందని చెబుతారు. థియాంగ్ మాత్రం తనకు ఈ విషయంలో ఎలాంటి సంబంధం లేదని చెబుతాడు. సూన్వో తన అన్నయ్య అయినా తాను అతనికి దగ్గర లేనని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కానీ హ్యూంజిన్ మాత్రం బాబు బాధ్యత తీసుకుంటానని చెబుతుంది. బయటికి వచ్చిన తర్వాత థియాంగ్ ఊజుకి ఒక చాక్లెట్ ఇస్తాడు. హ్యూంజిన్ చేతిలో ఉన్న బ్యాగులు తీసుకొని క్యాబ్లో పెడతాడు. ఇదే నేను చేసే చివరి సహాయం అని చెప్తాడు. ఇక తర్వాత ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోతామని చెబుతాడు. ఆ తర్వాత హ్యూంజిన్ బాబుని తీసుకొని అక్క ఇంటికి వస్తుంది. లోపలికి వెళ్ళగానే ఏడుస్తూ చివరిసారి అక్కతో చాలా రూడ్గా మాట్లాడినందుకు పశ్చాత్తాపం పడుతుంది. సూన్వో ఆమె జాబ్ ప్రిపరేషన్ కోసం అక్క తన జాబ్ ప్రిపరేషన్ కోసం చేసిన ఏర్పాట్లు చూసి మరింత బాధపడుతుంది. అదే సమయంలో ఆమెకు ఫోన్ కంపెనీ నుంచి ఇంటర్వ్యూ రౌండ్కి సెలెక్ట్ అయ్యిందని మెసేజ్ వస్తుంది.
అది చూసి ఇంకా ఎక్కువగా ఏడుస్తుంది. ఈ మెసేజ్ కొద్ది రోజుల ముందు వచ్చి ఉంటే తన సిస్టర్తో గొడవ పడేదాన్ని కాదని అనుకుంటుంది. అక్కడ ఊజు వచ్చి ఇద్దరు ఒకరినొకరు హత్తుకుని ఏడుస్తారు. తర్వాత థియాంగ్ బీర్ తీసుకొని తన ఫ్రెండ్ని కలవడానికి వెళ్తాడు. అతని ఫ్రెండ్ చివరిసారి బీర్ తీసుకుని వచ్చింది తన అన్నయ్య పెళ్లి ఫ్యామిలీ మీటింగ్కి వెళ్ళినప్పుడు కదా అని అడుగుతాడు. ఈసారి తన అన్న చనిపోయాడని థియాంగ్ చెబుతాడు. అది విని అతని ఫ్రెండ్ షాక్ అవుతాడు. చివరిసారి కాల్ కూడా తనకే చేశాడని చెబుతాడు. కానీ ఎందుకు కాల్ చేశాడో తనకి తెలియదని అంటాడు. ఎందుకు అంటే వారు మాట్లాడుకోలేకపోయారు. థియాంగ్ అన్ని వివరంగా చెబుతాడు. ఫ్రెండ్ మరి బాబు బాధ్యత ఎందుకు తీసుకోకూడదు అని అడుగుతాడు. థియాంగ్ తన అన్న ఎప్పుడూ తన తప్ప ఎవరి బాధ్యత తీసుకోలేదని, తాను కూడా మళ్ళీ ఆ బంధంలోకి వెళ్ళాలని కోరుకోవడం లేదు అని అంటాడు. మా అన్న ఒక సెల్ఫిష్ అని అంటాడు. తర్వాత సీన్లో బిఎస్ కంపెనీ చూపిస్తారు. అక్కడ చీఫ్ చెఫ్ పార్క్ యోన్ అందరికీ తన డిష్ వడ్డిస్తాడు. ఇన్వెస్టర్లు అతని స్కిల్స్ చూసి చాలా సంతోషపడతారు. ఈ కిచెన్ కోసం కొత్త షెఫ్ ఎంపిక చేయబోతున్నానని చెప్తాడు. ఇన్వెస్టర్లు అనుమతి ఇస్తారు. పార్క్ యోన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అతను అసిస్టెంట్ ఇన్వెస్టర్లకు ఒక్క ప్రశ్న కూడా అడగలేదని అడుగుతాడు. పార్క్ వారు ఇంత మంచి భోజనం తిన్నాక అగ్రిమెంట్ కూడా సరిగ్గా చదవరు అని అంటాడు. ఆ తర్వాత అసిస్టెంట్ కొత్త అప్లికెంట్స్ లిస్ట్ తీసుకొస్తాడు. అందులో ఒక పేరు చూసి పార్క్ యాన్ చిరునవ్వు చిందిస్తాడు. ఆమె డాక్యుమెంట్లు చూసి ఇద్దరు కలిసి సంతోషంగా గడిపిన క్షణాలను ఊహించుకుంటాడు. వారు ఒకరికి ఒకరు ముందే తెలిసినట్లు అనిపిస్తుంది. ఇక హియోంజిన్ తన ఇంటర్వ్యూ కోసం కొత్త రెసిపీని తయారు చేస్తూ ఊజుని చూసుకుంటూ ఉంటుంది. ఇల్లు పూర్తిగా అస్తమస్తంగా మారిపోతుంది. అప్పుడే హియోంజిన్ ఫ్రెండ్ తనకి సహాయం చేస్తానని చెబుతుంది. హియోజిన్ చెబుతూ తనకు మంచి జాబ్ కావాలని, ఊజుకు మంచి జీవితం ఇవ్వాలని మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే ఊజు బాత్ టబ్లో పాడు చేస్తాడు. అది గమనించిన వాళ్ళు క్లీన్ చేయడానికి చాలా టైం పడుతుంది. తర్వాత ఇద్దరు ఫ్రెండ్స్ క్లీన్ చేసి అలా కూర్చుంటారు. ఊజు నిద్రపోతాడు. ఇక పిల్లాడి తల్లిదండ్రిగా ఉండటం ఎంత కష్టమో హ్యూజును అనుకుంటుంది. నీ ఇంటర్వ్యూ రోజున ఊజుని నేను హ్యాండిల్ చేస్తానని తన ఫ్రెండ్ అంటుంది. కానీ తర్వాత ఎలా మేనేజ్ చేస్తావని అడుగుతుంది. ఒకసారి తియాంగ్ని అడగచ్చు కదా అని తన ఫ్రెండ్ సజెషన్ ఇస్తుంది. కానీ హ్యూజున్ మాత్రం తియాంగ్ బాధ్యత తీసుకోవడాన్ని నిరాకరించాడని, అతను ఏ హెల్ప్ చెయ్యడు అని అంటుంది. ఇక తియాంగ్ తన ఇంట్లో రెనోవేషన్ పనులు ఎలా చేయాలో వర్కర్లకు చెబుతూ ఉంటాడు. వర్కర్లు అతను కోరిన విధంగా చేస్తే వాటర్ లీకేజ్ సమస్య వస్తుందని చెబుతారు. కానీ తియాంగ్ పట్టించుకోడు. తనకి క్లీన్ హౌస్ కావాలని, తక్కువ టైంలో సిద్ధం కావాలని అంటాడు. ఇంటర్వ్యూ రోజున తన ఫ్రెండ్ కాల్ చేసి అత్యంత అవసరం పనితో బూసాన్ వెళ్లాల్సి వస్తుందని చెబుతుంది.
హ్యోజున్ చాలా టెన్షన్ పడుతుంది ఇంటర్వ్యూకి ఎలా వెళ్ళాలి అని. ఇరుగు పొరుగు వాళ్ళని, స్నేహితులని కాల్ చేసి అడుగుతుంది. అందరూ బిజీగా ఉన్నామని అంటారు. చివరికి తియాంగ్కి కాల్ చేసి నేను బాబుని వదిలేస్తున్నాను అని మెసేజ్ పెడుతుంది. ఆ మెసేజ్ చూడగానే తియాన్ షాక్ అయిపోయి టెన్షన్ పడతాడు. తన అడ్రస్ కనుక్కొని తన ఇంటికి వెళ్తాడు. తియాన్ హ్యోజున్ ఇంటర్వ్యూ ఉందని ఊజోని చూసుకోవాలని అడుగుతుంది. మొదట నిరాకరిస్తాడు. కానీ తన చేతి ఫ్రాక్చర్ కూడా గమనించి చివరికి తియాంగ్ ఒప్పుకుంటాడు. హ్యోజున్ ఇంటర్వ్యూ కోసం బయలుదేరుతుంది. అలా కాసేపటికి తియాంగ్కి ఆఫీస్ నుండి కాల్ వస్తుంది మెయిల్ పంపమని. తియాంగ్ చేసేదేమీ లేక ఊజోని తీసుకొని తన ఇంటికి వెళ్తాడు. బర్గర్, ఫ్రెంచ్ ఫ్రైస్ ఆర్డర్ చేస్తాడు. ఊజో మొదటిసారి అలాంటి ఫుడ్ తింటాడు. సడన్గా ఊజో అతన్ని నాన్న అని పిలుస్తాడు. తియాంగ్ చిరునవ్వు చిందిస్తాడు. కానీ ఊజో ఇల్లంతా గందరగోళం చేస్తాడు. డ్రింక్స్ చల్లి వస్తువులు కింద పడేసి బెడ్పై సాస్ పూస్తాడు. తియాంగ్ షాక్ అయిపోతాడు ఇదంతా చూసి. అలాగే ఊజో బాత్రూమ్ కూడా చేసేస్తాడు. తియాంగ్ హ్యూజన్కి కాల్ చేస్తాడు. కానీ తను ఇంటర్వ్యూలో ఉండడంతో కాల్ లిఫ్ట్ చేయదు. హ్యూజున్ ఇంటర్వ్యూలో అందరినీ ఇంప్రెస్ చేస్తుంది. తన సిస్టర్ వల్ల తనకు ఇన్స్పిరేషన్ వచ్చిందని చెబుతుంది. ఇదే సమయంలో తియాంగ్ ఫోన్ తీసుకొని చూస్తూ వస్తూ ఉండగా బాబు ఆ ఫోన్ని కింద పడేస్తాడు. ఆ ఫోన్ని తీసుకోవడానికి వెళ్తూ ఉండగా కారు వచ్చి దాని మీద వెళ్ళిపోతుంది. అది నుజ్జు నుజ్జు అయిపోతుంది. తియాంగ్ షాక్ అయిపోతాడు. ఇంటర్వ్యూ ముగిసిన తర్వాత హ్యోంజున్ కిందికి వస్తుంది. అక్కడ లాబీలో ఊజో అల్లరి చేస్తూ ఉండడాన్ని చూస్తుంది. అప్పుడే పక్క నుండి తియాంగ్ హనీ అని పిలుస్తూ వస్తాడు. ఆ సీన్ని మొత్తం జనాలు ఫోన్లో రికార్డ్ చేస్తూ ఇంటర్నెట్లో పెడతారు. హ్యోజున్ ఊజుని తీసుకొని తియాంగ్ని తీసుకొని బయటికి వస్తుంది. ఇద్దరి మధ్య ఆర్గ్యుమెంట్లు జరుగుతాయి. అలా వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉండగా ఊజో ఆడుకోవడానికి నీళ్ళల్లోకి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. చివరికి అతన్ని పట్టుకుని బయటికి తీసుకొస్తారు. చివరిగా తియాంగ్ ఇంటికి తిరిగి వచ్చేస్తాడు. తన గదిని పూర్తిగా క్లీన్ చేసి ఇప్పుడు తనకి చాలా ప్రశాంతంగా ఉందని అనుకుంటాడు. మరోవైపు హియోంజున్ ఊజుకి స్నానం చేయిస్తూ అతనికి ఏం తినిపించాడో ఏమో బాబుకి తెలియదు అన్నట్టు ఆలోచిస్తూ ఉంటుంది. మరుసటి రోజు తియాంగ్ కొత్త ఫోన్ కొనుగోలు చేస్తాడు. ఫోన్ ఓపెన్ చేసి ఆన్ చేయగానే తన ఇంటి రినోవేషన్ కాంట్రాక్టర్ నుంచి చాలా మెసేజ్లు వచ్చి ఉంటాయి. వెంటనే అక్కడికి వెళ్తాడు. తన ఫ్లోర్ నుంచి భారీగా వాటర్ లీక్ అవుతోందని తెలుసుకుంటాడు. ఫ్లోర్ పూర్తిగా ఆరే వరకు పనులు చేయలేమని, కనీసం మరో ఒక నెల ఆలస్యం అవుతుందని చెబుతారు. తియాంగ్ తీవ్రంగా ఆందోళన చెందుతాడు. ఆ ఒక్క నెల ఎక్కడ ఉండాలి? ఇప్పటికే తన పాత ఇంటి టర్మినేషన్ అగ్రిమెంట్పై సైన్ చేశాడు. ఇంటి యజమానితో మాట్లాడుతాడు. కానీ ఆ ఇల్లు ఇప్పటికే కొత్త వాళ్ళకి ఇచ్చేశాము అని అంటారు. తన స్నేహితుడితో కూడా మాట్లాడతాడు. ఇదే సమయంలో తన ఫర్నిచర్ కూడా వస్తుంది. కోపంతో హియోజిన్ ఊజోల కారణమంటూ నిందిస్తాడు. మరుసటి రోజు హియోన్జిన్ బయట శబ్దం విని బయటికి వస్తుంది.
ఒక ట్రక్ నిండా సామాను ఉంటుంది. అందరూ బిల్డింగ్లో కొత్త వ్యక్తి వచ్చాడేమో అనుకుంటారు. హ్యోంజిన్ కూడా కిందికి వస్తుంది. ట్రక్ నుంచి తియాంగ్ దిగుతాడు. అతన్ని చూసి హ్యోజిన్ షాక్ అవుతుంది. తియాంగ్ తన సామాను మొత్తం అక్కడికి మార్చేస్తాడు. తర్వాత ఈ ఇల్లు ఊజుది కాబట్టి తాను కూడా ఇక్కడే ఉంటానని అంటాడు. హ్యోజిన్ ఇద్దరు కలిసి ఉండలేమని, జనాలు ఏమనుకుంటారో అని అంటుంది. కానీ తియాంగ్ ఆమె ముందు చెప్పిన మాటలు బబుల్ ర్యాంప్ రిలేషన్ డైలాగ్ని తిరిగి చెప్తాడు. హ్యోంజిన్ అతన్ని చూస్తూ నిలబడిపోతుంది. చివరికి అతను తన సామాను మొత్తం లోపలికి మార్చేస్తాడు. తర్వాత రోజు హ్యోంజిన్ లేచి చూస్తే తియాంగ్ ఇంటి పనులన్నీ పూర్తిగా చేసి ఇంటిని శుభ్రంగా ఉంచి ఉంటాడు. ఊజోకి కూడా తినిపించి అతనితో ఆడుకుంటూ ఉంటాడు. అది చూసి హ్యోంజిన్ మంచిగా అనిపిస్తుంది. అదే సమయంలో ఆమెకు జాబ్ కోసం సెలెక్ట్ అయిందని మెసేజ్ వస్తుంది. చాలా సంతోషంగా ఊజుని హత్తుకుంటుంది. థియోన్ కూడా ఆమెకు అభినందనలు తెలుపుతూ స్నేహితులను వెళ్ళి కలవమని, అలాగే జాబ్కి కావాల్సిన కొత్త డ్రెస్సులు కొనుక్కోమని చెబుతాడు. తను తన ఫ్రెండ్ ఇద్దరు కలిసి షాపింగ్కి వెళ్తారు. కానీ అన్నీ చాలా ఖరీదుగా ఉండడంతో హ్యోజిన్ ఏమీ కొనదు. హ్యోజిన్ మాట్లాడుతూ ఈ రాత్రే థియాంగ్ ఇంటి నుంచి పంపిస్తానని అంటుంది. కానీ తన ఫ్రెండ్ మాత్రం అతను ఇక్కడే ఉంటే మంచిదే కదా, నీ పని సులభం అవుతుంది, పిల్లాడి కోసం అవసరమైనవి కూడా అతనితో అన్నీ షేర్ చేసుకోవచ్చు కదా, అతను చాలా ఖరీదైన వాడు కాబట్టి అతన్ని కేవలం ఉపయోగించుకోవచ్చు అని సరదాగా అంటుంది. హ్యోజిన్ ఆ ఆలోచన నచ్చుతుంది. మరోవైపు తియాంగ్ ఊజుని తీసుకుని తన కొత్త ఇంటికి వెళ్తాడు. అక్కడ ఫ్లోర్ని ఆరబెట్టే ప్రయత్నం చేస్తూ హ్యూజున్కి కొత్త జాబ్ వచ్చింది కాబట్టి తను ఎలాగో బిజీగా ఉంటుందిలే అని అనుకుంటూ ఉండగా అదే సమయంలో హ్యోంజున్ అతనికి కాల్ మెసేజ్ చేస్తుంది. అది చూసి తియాంగ్ ఆశ్చర్యపోతాడు. ఇద్దరు కలిసి ఒక ఒప్పందం చేసుకుంటారు. కేవలం ఒక నెల మాత్రమే తియాంగ్ అక్కడ ఉంటాడు. ఇంటి ఖర్చులు, అద్దె, ఊజుకు కావాల్సిన ఆహారం, డైపర్లు మొదలైన ఖర్చులు ఇద్దరు పంచుకుంటారు. ఈ అగ్రిమెంట్పై సంతకం కూడా చేస్తారు.